నన్ను పంపించారు, నా వల్ల అవ్వట్లేదు. కాలు మొక్కుతాను, రిషి కాలు మొక్కుతుంది, సాయిగాడి కాలు మొక్కుతుంది, శ్రీగాడి కాలు మొక్కుతుంది. దెంగుతా ఇడిదాకా వచ్చి పంపించి వీడియో కొట్టి పంపి.
నాడు ఏం రాలేడు. ఓ పెద్ద నా మీద ప్రేమతో ఓవర్ యాక్షన్ చేస్తాడు, అంత ఫేక్ ప్రేమలు చూపించుకుంటా.
అందరితో కలిసున్నా నేనొంటరిగానే ఉన్నా.
పిల్వకే బాబోయ్, నీకు దండం పెడతాను.
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తానో.
సాయం చెప్పు.
అందరూ అన్నాను.
చెప్పు, సాయి జాగ్రత్త అని చెప్పు.
ఆడు కూడా జాగ్రత్త, బాయ్.
నీళ్ళు తాగుతాడు, వామిటింగ్ చేసుకుంటుంది పిల్ల.
లేస్తుంది, నేను తీసుకోపోతా. నేను దేనికి వచ్చినా?
Hey guys, welcome back to our channel. It's me crazy Sana. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే సనాని
సాయిగాడి జుట్టు ఎంత గలీజ్.
ముక్కు ఎట్లయిందో.
అరే డేంజర్ అయిపోయినా మనిషిని. సో ఛత్తీస్గఢ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. మౌనిక.
చండీగఢ్ అదే ఇది, ఛత్తీస్గఢ్.
చండీగఢ్, సారీ.
చండీగఢ్.
నాకు ఇవి రెండు కన్ఫ్యూజ్ అవుతున్నాయి, నో ప్రాబ్లమ్, it's okay. తన డ్రాప్ చేయడానికి అయితే వచ్చేసినాం మా మేడం గారిని, మీ సనా.
సో గైస్, పారాగ్లైడింగ్ చేసినాం కదా, దాని తర్వాత వాటర్
పారాగ్లైడింగ్ చేసినాక I mean వాటర్లో చేసినాం ఒకటి ఇవాళ. సో ఇంకా
మొత్తం వామిటింగ్స్, ఫీవర్, హాస్పిటల్స్ లేవు సరిగ్గా.
సో కరెక్ట్ హాస్పిటల్స్
నా ముడ్డ నన్ను పంపించారు, నా వల్ల అవ్వట్లేదు. కాలు మొక్కుతాను, రిషి కాలు మొక్కుతుంది, సాయిగాడి కాలు మొక్కుతుంది, శ్రీగాడి కాలు మొక్కుతుంది.
సో ఎయిర్పోర్ట్కి అయితే డ్రాప్ చేయడానికి తీసుకొచ్చినాం. ఎయిర్పోర్ట్ ఇది వచ్చేసి చూడండి.
జాగ్రత్త తీసుకుపోతలేను అంతకన్నా మేడం. నాకు హైదరాబాద్ ఎట్లా అవ్వాలో తెలుసు బ్రో.
నాకు తెలుసు.
ఇంత ఉన్నది నీకు సోకు గుద్దాలు ఉంది చూసినావారా?
షెటర్ వేసుకోవచ్చు.
ఎందుకు ఇంత యాటిట్యూడ్? దానా అక్క జాగ్రత్త తీసుకుని హాస్పిటల్.
చెప్పు, పోతున్నాను.
నాకేం అవసరం?
దానా దా, దా, దా. అక్క జాగ్రత్త, హాస్పిటల్ పడుతుంది.
షెటర్ రమ్మన్నా. ఏ షెటర్ రా.
ఏ ఇటు రారా, స్వెటర్ రా సుల్లిగా.
ఏ షెటర్ తీసుకురా సాయి.
లైట్ తీసుకుంటాడేంది మొడ్డ. నువ్వు ఎందుకే గుద్ద బల్బు చూపిస్తావు, నాకు అర్థం కాదు.
షెటర్ వేసుకొస్తాను.
లేదు, ఇంకా మనం ఇంకా 2 రోజులు ఉంటాం తెలుసా, నీ వల్లే పోతున్నాం.
మరి నువ్వు ఉండు, మరి నేను పోతా, నాకు హెల్త్ బాగాలేదు.
మరి అయినప్పుడు వాడు అంత మంచిగా దింపడానికి వచ్చిండు.
అవసరం లేదు అంత ఫేక్ ప్రేమలు చూపించడానికి.
ఏ సాయి, అవి తీసుకురా, అదా తీసుకురారా. నువ్వు ఇందాక ఒకటి వేసుకున్నావు, కార్లోనే వదిలేసావు, ఎందుకు చెప్పు? శ్రీగంధ అది. ఛీ, అది ఇది నీది ఉంది కదా, మర్చిపోయినా ఇది.
తీయాలని తీయాలా?
ఏ నీది తీసుకో, అది వాసన వస్తుంది ఎట్లా.
పోదాం లోపలికి.
ఏ పోగానే హాస్పిటల్ నీకు నీ మొహం లోపలికి వెళ్ళిపోయింది.
ఏ పిచ్చిదానా?
నాకు వద్దు, ఊకే అది వేసుకుంటే ఇంకా అది అవుతుంది.
పిచ్చి లేచింది, చలి పెడుతుంది వేసుకుంటే అది.
నే మధ్యలో పడిపోయినట్టే నేను ఒక్కదాని, నా వల్ల అస్సలు కాదు. నువ్వు కథలు దింగకు.
ఇంత మోనికొకతే ఉంటుంది.
నాకు ముందే ఆ లగేజ్ని చూస్తే, నిన్ను చూస్తే భయం అవుతుంది.
అంత గుద్ద బలుపు ఉన్నప్పుడు ఎందుకు?
ఏ వాడు కూడా వేసుకోలేరు రా స్వెటర్, చూసినా వాడికి.
చేస్తా కదా నేను.
వాడు కార్లో హీటర్ ఉంటుంది.
చంప దెంగుతా. ఇడిదాకా వచ్చి పంపించి వీడియో కొట్టి పంపి.
నాడొక్కడు ఏం రాలేడు. ఓ పెద్ద నా మీద ప్రేమతో ఓవర్ యాక్షన్ చేస్తాడు, అంత ఫేక్ ప్రేమలు చూపించుకుంటా.
అందరితో కలిసున్నా నేనొంటరిగానే ఉన్నా నువ్వు.
జాగ్రత్త మరి.
సరే అన్న.
నా లోపలికి దెంగారు.
హాస్పిటల్ జాయిన్ చేసుకోవాలి.
పోగానే జాయిన్ చేస్తా. 3-4 టైమ్స్, 3 టైమ్స్ అనుకుంటా వామిటింగ్ చేసుకుంది.
అక్కడ ఢిల్లీ రాజస్థాన్ ట్రిప్ ఉంది, రాజస్థాన్ క్యాన్సిల్ చేసుకుంటాం మాక్సిమం. ఇక ఢిల్లీ నుంచి వచ్చేస్తాం.
పద పోదాం.
ఫ్లైట్.
చలో.
ఆ టీ షర్ట్ తీసుకెళ్ళి ఆయన.
తీసుకో, ప్రేమతో వేసుకో. ఆ? వేసుకో. సాయి నాకు మిస్ అవుతున్నావు కదా, వేసుకో.
చెవులకి మనం పట్టుకోవాల్సింది. అయినా ఇవకి చలితో రాలే, భయంతో వచ్చింది. నీకు అర్థమైందా?
ఇప్పుడు చలి పెడుతుంది కదా ఇప్పుడైతే. ఆ? జాగ్రత్త మరి.
ఓకే.
అయిపోకుండా కార్ వస్తుంది.
ఇప్పుడు వాతికి వస్తుంది, ఆకలి అవుతుంది, మన తిందామని భయం అవుతుంది.
తినుపో, లోపల తినుపో.
మొహం ఇట్లా ఉగ్గుపోయింది, కళ్ళు మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి.
లోపలికి వెళ్ళి తినే మనం.
బాయ్ గైస్, పోతున్నాం. Bye bye Manali, I miss you Manali. మీరు మీరు కూడా జాగ్రత్త.
జాగ్రత్త ఉండి.
జాగ్రత్త అన్న, అందరూ అందరూ.
అందరూ.
సాయం చెప్పు.
అందరూ అన్న.
చెప్పు, మా సాయి జాగ్రత్త అని చెప్పు.
ఆడు కూడా జాగ్రత్త, బాయ్.
అస్సలు చేతన అవుతున్నాను. Sana Sana ఏమైంది?
వామిటింగ్ వచ్చినట్టు.
ఆ?
వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది.
పోతాం, పోయినాక హాస్పిటల్ జాయిన్ చేసిన ఇంజెక్షన్స్ పెద్ద పెద్ద గుస్తారు ముడ్డిలకి.
వద్దే, నేను రాను, నాకు ఎట్లనో అవుతుంది, అంత చలి పెడుతుంది. పోయేటప్పుడు బలవంతంగా షీయని జాకెట్ ఇప్పించిండు.
సాయిగాడు పంపించిండు శ్రీగాడితో.
అవ్వట్లేదు అసలు. అనవసరంగా వచ్చిన ఒక ఈగో కోసం ఇంత దూరం అనిపిస్తుంది.
అబ్బా, ఎంజాయ్ చేసినప్పుడు లేదా? సో గైస్, ఎంజాయ్ చేయాలి లైఫ్ అన్నప్పుడు ఎవరికి చెప్పినా అక్క?
చూడు, ఇన్ని వేసుకున్నా చలి పెడుతుంది, వామిటింగ్ వస్తుంది కాదు.
మొత్తం మొత్తం నేపాల్ ఏదైంది, మనాలి పిల్లలకి రెడీ అయినవే. వామిటింగ్ వస్తే చెప్పు, వాష్రూమ్స్ అక్కడే ఉంటాయి దగ్గర.
వాసన.
ఇక అయింది, దయ్యం పట్టింది, నాకు అర్థమైంది. మనాలి దయ్యం పక్కా.
పిట్టులు చూడు.
అర్థమైతలేగా.
అసలు అవ్వట్లేదు, పోగానే ఇట్లా వంటనేమో నాకు తెలిసి.
పోయినాక హాస్పిటలే బొమ్మ.
కానీ ఇప్పుడు భయం అవుతుంది, ఇది చక్కర తిరుగుతుందని.
అడుకో, గమ్మున అడుకో. సారీ డిస్టర్బ్ చేసినందుకు, వీడియో పర్పస్ మీద లేప.
సరే పడుకో.
స్టార్ట్ అవుతుంది.
పిల్వకే బాబోయ్, నీకు దండం పెడతాను.
ఏమో ఏం చేస్తున్నానో, ఇంకా ఏమేం చేస్తానో.
ఇది లేపాలి కదా స్టార్ట్ అయ్యేటప్పుడు.
పడుకోనుంటే నీకు ఇంకా ఎక్కువ అవుతుంది, నాకు భయం అవుతుంది. నేను ఒక్కదాన్నే వచ్చిన వల్ల నీతో పాటు.
నాకు భయం అవుతుంది.
हम आपकी सुरक्षा से लेकर फर्स्ट तक की देखभाल करेंगे। हम आपकी सेवा में उपस्थित हैं। हमें बेहद खुशी है कि हम आपको हमारे देश के साथ जोड़ सके।
దండం పెడతా, నీకు కాలు మొక్కుతా, ప్లీజ్.
అవును, పడుకోనుంటే నాకు భయం అవుతుంది.
सख्त मना है। धन्यवाद। Good morning, ladies and gentlemen, boys and girls. Welcome on board flight 6867. Hyderabad is 2 hours and 10 minutes away. We'll be soaring thousands of feet above the clouds. Our aviators today are Captain Neelam Lodhi and the first officer is Azad Vikram Singh Gill. Archer, Sarthi, Shweta and I, Abad Ali English and Hindi.
అందుకే చదువుకోవాలిరా. ఇప్పుడు కనిపిస్తుంది చూడు.
Some of us speak Punjabi too. We are first aid specialists, homemakers, globetrotters and mall leaders. So please settle in while we make
One eternity later.
Guys, flight దిగినాక ఇక మేడం గారి పరిస్థితి ఇది. అదేమో దాని పంచాయతీలో అది ఉంది, ఇగో ఇదేమో దాన్ని చూడడానికి వచ్చింది దీని దోస్తు. లేవు నడు హాస్పిటల్కి పోదాం ఆగంటది, లేపవా? వచ్చి ఈడ కూర్చొని ఎవరి రీల్స్ అది చూసుకుంటే
అక్క ఏం సప్పుడు చేస్తలేదు, వద్దు అంటుంది అది. లేస్తుంది, నేను తీసుకోపోతా. నేను దేనికి వచ్చినా?
పీకడానికి.
అంత లేదు, ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు?
చూడే మొహం ఎట్లా మళ్ళీ ఇప్పుడు అన్నారు Sana అందంగా ఉంటుందని.
బంగారం.
Sana అందంగా ఉంటుందని ఇప్పుడు మొహం ఏం
Sana మొడ్డలా. Sana మొడ్డలా.
నీ బెస్ట్ ఫ్రెండ్ నిన్ను మొడ్డలాగా అన్నా అంటే నువ్వు ఆలోచించు, నీ మొహం ఎంత చెండాలంగా ఉంది.
దీనికి ఎవరు చెప్పారు?
దీనికి నేనే చెప్పిన, ఫోన్ చేసా పొద్దుగాల, అదే ఫోన్ చేసింది, సారీ అదే ఫోన్ చేసి ఏమైందే, ఏమైంది అక్క వచ్చిరా అంటే దానికి బాగాలేదు నిజమా అని అడిగింది. అవును అవును అస్సలు బాగాలేదు అన్న.
అబద్ధం కూడా కనిపిస్తుంది, నేను కాదుదానా?
నీ మీద నమ్మకం లేదు ద్వారా.
సో గైస్ మేము ఫ్లైట్ 8కి దిగినాం. మా దుర్గాడు వచ్చి మమ్మల్ని తీసుకొని వచ్చిండు. ఇప్పుడు కరెక్ట్ 12 అవుతుందా? 12 అవుతుందా?
1:45.
1:45. అప్పటి నుండి మేడం లేపుతున్నా, ఆ బట్టల మీదనే ఉంటుంది కానీ లేస్తలేదు. చిరాకు దెంగిపిస్తుంది. లేవు ఆడు పిర్రకి ఇంజక్షన్ వేసినప్పుడు ఆ ఫీలింగే వేరే ఉంటుంది. డాక్టర్ నాకు తెలిసే లాస్ట్ టైము డాక్టర్ మగ డాక్టర్ వచ్చిండు, యంగ్ డాక్టర్ అన్నమాట.
అందుకోసమే రానంటున్నా. అది అట్లనే వస్తుంది, ఎట్లా వచ్చినా రెడీ.
చూడు లిప్స్టిక్ కాడికే లిబ్బం కాడికే.
నేను ఇట్లనే వస్తా.
అవును, నిన్ను అందుకే చచ్చిపోయిన కాడి నుంచి వీళ్ళొద్దు. నువ్వు ఇది కూడా అంతేలే కొంచెం పాపం. ఏం రెడీ కదా అవి, అస్సలు రెడీ కాదు.
మేకప్ వేస్తుంది మొట్ట.
శుద్ధ అక్క, నేను ఎప్పుడు వీడియోలో ఎప్పుడైనా వేసుకున్నాను?
అస్సలు లిప్స్ ఆడ తనకి కొడతారు నిన్ను, ఎక్కడ కనిపిస్తే అక్కడ. సో గైస్, ఫైనలీ మేడం అక్కని లేపి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అస్సలు చేతనైతే. ఇది మూడో, ఎన్నిసార్లు వామిటింగ్ చేసుకుంది? నాలుగు సార్లు మూడు సార్లు వేసుకుంది వచ్చినప్పటి నుండి. నీళ్ళు తాగుతాడు, వామిటింగ్ చేసుకుంటుంది పిల్ల.
ఏమన్నా తినాలనిపిస్తుంది, తినబుద్ధి అవుతలేదు.
వంట చేస్తున్నాం లేవు. గల్లిపొరలు 150K అయిపోయింది. దానికన్నా వీడియో కొట్టాలిరా మనం, సెలబ్రేషన్ వీడియో. గంట పడుకొని లేస్తావు కదా, అప్పుడు డాక్టర్ వెళ్ళిపోతాడు ఆకలి అవుతుందని 2 గంటలకి.
సరిపోదాం పండి.
లేవు.